నారాయణపేట జిల్లా రూరల్ మండలంలోని ససన్ పల్లి గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లైవ్ లో పాల్గొని వీక్షించారు బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్.
ఈ సందర్భంగా మల్లికార్జున స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆమె మీడియాతో మాట్లాడారు. అయోధ్య మందిర నిర్మాణం హిందువులు వంద సంవత్సరాల కల అని తెలిపారు. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుందని, శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రధాని మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి దేవాలయాల్లో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఇరవై రెండున ప్రతి హిందువు తమ ఇళ్లలో రామజ్యోతి ఐదు జ్యోతులను వెలిగించాలని, ప్రతి దేవాలయంలో ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ఆమె తెలిపారు.
ప్రతి గ్రామంలోని ప్రజలందరికీ తెలియజేయాలని ఈ గ్యారంటీ వ్యాన్ను మనకు పంపించారు. దాదాపు డెబ్బై లక్షల గ్రామాల్లో ఈ గ్యారంటీ వ్యాన్ తిరుగుతోంది. దీని ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ప్రజల యొక్క ఆమోదం లేకుండా, సహకారం లేకుండా, వాళ్ళ ఆలోచనలో ఐకమత్యం లేకుండా సాధ్యం కాదనే ఉద్దేశంతో మనం చేసిన అభివృద్ధి గురించి చెబుతూ మన ముందు మనం చేరబోయే లక్ష్యం గురించి కూడా ముందుంచారు. శ్రీరామ దివ్య మందిరాన్ని అయోధ్యలో ఇరవై రెండవ తారీఖు విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్న సందర్భంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు భారతదేశంలోని అన్ని పుణ్యతీర్థాలు, దేవాలయాలు, మందిరాలన్నీ కూడా శుభ్రపరిచి ఇరవై రెండవ తారీఖు వరకు సమాయత్తం అవ్వాలని పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు దేశ ప్రజలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా అన్ని వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఉన్న గుళ్లను శుభ్రపరిచి రామమందిర అయోధ్య విగ్రహ ప్రతిష్టాపన కొరకు సమాయత్తం అవుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు శాసనపల్లిలో ఈ హనుమాన్ దేవాలయాన్ని ఈరోజు శుభ్రపరచడం జరిగింది. అయితే ఇలా శుభ్రపరచడం వల్ల మందిరాల్ని పవిత్రం చేయడం, ఇరవై రెండవ తారీఖు రామ మందిర ప్రతిష్టాపనను చాలా గొప్పగా ఉత్సవంలాగా జరుపుకోవాలని మోదీ గారు పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఇరవై రెండవ తారీఖు ఉదయం పన్నెండు గంటలకు అదే ముహూర్తాన ఎల్ఈడీల ద్వారా ఆ ప్రాణప్రతిష్టను తిలకించి ఆ రోజు సాయంత్రం అందరి ఇళ్లల్లో ఐదు రామజ్యోతులను వెలిగించి దీపావళి పండుగలా జరుపుకోవాలని ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని ఒక పెద్ద ఎత్తున ఉత్సవంగా జరపాలనే ఉద్దేశంతో ఈ పిలుపునిచ్చారు. నిజంగా ఇది మన అందరం పుట్టిన జీవిత కాలంలో ఇది జరుగుతున్నందుకు ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని మన జీవితంలో గుర్తుండిపోయేటట్టుగా సెలబ్రేట్ చేసుకోవాలని అందరినీ, కార్యకర్తలను, యువకులను, రామభక్తులను అందరినీ కూడా మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను.